అందరూ అక్కడికి వెళ్ళగలరా? వెళ్ళలేరు. మరి గతంలో చాలా సంవత్సరాల క్రితం నేను ఒక సినిమా హీరోయిన్ మరి షూటింగ్లో పాల్గొని సినిమా సంపూర్తి అయిన పూర్తయిన తర్వాత ఆ పూజా కార్యక్రమాలు చేయడానికట ఒక దేవాలయానికి వెళ్ళారంటే నిర్మాత, డైరెక్టరు వీరందరూ కూడా, ముఖ్యులందరూ కూడా. వారితో పాటు ఆ సినిమా హీరోయిన్ పేరు కూడా చెప్తానండి, మీరా జాస్మిన్. ఆమె క్రిస్టియన్ అన్నమాట. ఆమె కూడా ఆ ఆలయంలో అడుగుపెట్టింది. ఆమె ఆలయంలో అడుగుపెట్టి వచ్చిన తర్వాత ఆలయ కమిటీ వారు బయట వారు ఏమన్నారంటే, ఈమె మన ఆలయంలో అడుగుపెట్టింది కనుక మన ఆలయం అపవిత్రమైపోయింది. తక్కువ జాతి స్త్రీ మన ఆలయంలో అడుగుపెట్టింది. ఆమె హీరోయినే కావచ్చు, అందగత్తే కావచ్చు, ఆమె కులాన్ని చూశారు. చూసి ఈ తక్కువది మన ఆలయంలో అడుగుపెట్టింది కనుక అపవిత్రమైపోయింది అన్న.